కొంతమంది ప్రముఖులతో మాట్లాడి, చాలా సీన్ గారితో మాట్లాడి, అన్న పరిస్థితి ఇది, ఇలా ఇలా ఉంది కాబట్టి మనం దీని మీద కార్యక్రమం చేయాలి, మన వాయిస్ మనం వినిపించాలి, ఇక్కడ కాకపోతే జిల్లాలో ఎక్కడికైనా పర్వాలేదు అని చెప్పి వారిని అన్నప్పుడు సీన్ గారు బాధ్యతగా తీసుకుని, అలాగే వివిధ కులాల్లో పనిచేస్తున్నటువంటి బండి ప్రసాద్ తోటి కానీ, అలాగే కొంతమంది పెద్దలందరితోటి, అలాగే మా బండి రమేష్ని చాలా నర్సీని కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఎందుకు అంటే మనకి ఇవ్వాల్సినటువంటి వాటా మనకి ఇవ్వకుండా దాన్ని పక్కదో పట్టిస్తూ ఉంటే కొంచెం బాధ అనిపించే పరిస్థితి. లేదా ఎవరి దగ్గర అడుక్కుంటే వేసేది కాదు, అడుక్కుంటే వేసే పదవులు వేరే ఉంటాయి. భారత రాజ్యాంగం ప్రకారంగా 342 ఆర్టికల్లో చెప్పినటువంటిది ఎస్టీలకి సెపరేట్ కోటా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎస్సీలకి 15% రిజర్వేషన్ కేటాయిస్తే, ఎస్టీలకి 9% రిజర్వేషన్ కేటాయిస్తే ఎస్టీలకి రావాల్సినటువంటి వాటా ఎస్టీలకి ఇవ్వాలి. ఎస్టీ కులస్తులు మా పార్టీలో ఉన్నారా, లేకపోతే ఎస్టీ కులస్తులు మా పార్టీలో బాగా తిరుగుతున్నారా, లేకపోతే ఎస్టీ కులస్తులు మా పార్టీలో ఆ స్థాయిలో ఉన్నారా, లేకపోతే ఎక్కడో పని చేసుకునే, లేకపోతే ఎక్కడో డ్రైనేజీ పని చేసుకునే, లేకపోతే ఎక్కడో మాంసం అమ్ముకునే ఎస్టీని తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టుకుంటానంటే కుదరదు ఇది. అందుకనే చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్, నేను ఇచ్చే ఓటు అనేది పైన ప్రధానమంత్రికి కింద ఉన్నటువంటి సామాన్యుడికి కూడా ఒకే ఓటు తప్ప ఇందులో తారతమ్యం లేదని చెప్పి. కానీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే స్థాయిని చూసి, లేదు ఆర్థిక విధానాన్ని చూసి, లేదు నా పక్కన కూర్చోవడానికి అర్హత ఉందా లేదని ఆలోచన చేయడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి, ఆలోచనని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. వారంలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నటువంటి పదవిని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక ఎస్టీ మహిళ కేటాయిస్తే దాన్ని ఎందుకు మళ్ళీ జనరల్ చేయవలసి వచ్చింది? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇవాళ అధికార యంత్రాంగానికి ఉంది, కూటమి ప్రభుత్వానికి ఉంది. కూటమి ప్రభుత్వంలో మేము ఎస్టీలకు ఏదో మేలు చేస్తామని చెప్పి, లేదు గిరిజనులకు ఏదో మేలు చేస్తామని చెప్తున్నటువంటి నాయకులందరికీ కూడా బాధ్యత ఉంది, చెప్పి తీరవలసినటువంటి అవసరం ఉంది. మీరేం చేయాలో, ఎస్టీలు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో, లేదా ఎస్టీలు మా పార్టీలో ఎక్కువ ఎక్కడైతే ఉన్నారో, లేదా ఎస్టీలు ఎవరైతే మా పార్టీలో బాగా తిరుగుతున్నారో అక్కడే మేము రిజర్వేషన్ కోటా ఇస్తాం, లేదా అక్కడే నామినేట్ పదవులు ఇస్తాం, లేదా అక్కడే మీకు అధికార పదవులు ఇస్తామని చెప్పలేదే. ఎస్టీలకు రావాల్సినటువంటి సంక్షేమ పాలన మరింత పెంచుతామని చెప్పారు. ఎస్టీలకు రావాల్సినటువంటి సంక్షేమ పాలన మరింత పెంచుతామని చెప్పారు. బీసీకి మైనార్టీలకు సంబంధించినటువంటి పాలన మరింత పెంచుతామని చెప్పారు కదా, ఎక్కడ పెంచారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మొట్టమొదటిగా పాలకొల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎస్టీకి ఇవ్వలేదా? ఎస్టీకి సంబంధించినటువంటి ఒక ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సాలా నరసయ్యని వాళ్ళ భార్యని పక్కన కూర్చోబెట్టుకోలేదా? ఇది ఎక్కడ పోతా ఉంది అసలు? మీరు చెప్పొచ్చు కదా ఎలక్షన్ ముందే, మేము ఎక్కడైతే బలమైనటువంటి వ్యక్తులు ఉన్నారో, లేదు ఎక్కడైతే ఆ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అక్కడ ఇస్తామని చెప్పేసి లేకపోయారు. లేదు, భారత రాజ్యాంగంతో మాకు పని లేదు, హక్కులతో మాకు పని లేదు, చట్టాలతో మాకు పని లేదు, మేము మాకు సంబంధించినటువంటి లోకేష్ గారు ఒక చట్టం రాశారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక చట్టం రాశారు, లేకపోతే మీ కూటమికి సంబంధించినటువంటి వారందరూ కలిపి ఒక చట్టం రాశారు, దాని విధంగా మేము నడుస్తామని చెప్తే మేము కూడా మాట్లాడము, అక్కడ మేము కూడా ప్రశ్నించం, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.